ఓం శాంతి ఫ్రెండ్స్, మా అన్న వచ్చేంత వరకు మీ అందరికీ 21 పాయింట్స్ చెప్తాను. నాకు ఏం ఐడియా వచ్చిందో తెలుసా? బాబా మనకు 21 జన్మల కోసం ఆస్తినిస్తారు కదా, అలాగే నేను కూడా 21 పాయింట్స్ ను Murali నుండి తీశాను. దాన్నే మనం చింతన చేస్తూ ఉన్నాను. ఇప్పుడు మీకు కూడా 21 పాయింట్స్ ని చెప్తున్నాను ఫ్రెండ్స్. మనం కూడా ఆ 21 పాయింట్స్ ని డిస్కషన్ చేద్దామా? మరి మొదలు పెట్టనా ఫ్రెండ్స్? ఈ ప్రపంచంలో నిష్కామ సేవ చేసేటువంటి వారు ఒక్క తండ్రి మాత్రమే అయ్యారు. మనం ఏమైతే కర్మ చేస్తామో దానికి ఫలం కూడా ఖచ్చితంగా దొరుకుతుంది. ఫ్రెండ్స్, నాకు ఇది చెప్తుంటే ఒక పాయింట్ గుర్తుకొస్తుంది. అదేమంటే, ఆవేశంలో నువ్వు ఎవరితోనైనా గొడవ పడు, కానీ తీరిగ్గా ఆలోచించినప్పుడు నీది తప్పు అని అనిపించినప్పుడు తప్పు అనిపిస్తే మాత్రం క్షమించమని అడగడానికి సందేహపడకూడదు. మనం కూడా అంతే ఫ్రెండ్స్, ఏదైనా కర్మ చేసేటప్పుడు వెనక ముందు అన్ని రకాలుగా ఆలోచించి కర్మ చేయాలి. అప్పుడే మనకు ఆ కర్మకు తగ్గట్టు ఫలితం లభిస్తుంది. ఇంకా బాబా మురళీలో ఏం చెప్పారంటే, డ్రామానుసారం కొత్త రాజధాని స్థాపన అవ్వడం కూడా నిశ్చితమయ్యింది. శ్రీమతానుసారము మనము మన కోసం రాజధాని స్థాపన చేస్తున్నామనే నష ఖుషి మనకుంది. ఈ పాత ప్రపంచం కూడా వినాశనం అవ్వాల్సిందే. మనం కూడా ఎంత పురుషార్థం చేస్తామో అంత ఉన్నతి పదవిని పొందుకుంటామని తండ్రి చెప్తున్నారు ఫ్రెండ్స్. తండ్రి కూడా చెప్తారు, పిల్లలు మీరు నన్ను తలంపు చేయండి, మన్మనాభవ. ఎప్పుడైతే మీరు నన్ను తలంపు చేస్తారో అప్పుడు మీరు స్వర్గానికి మాలికులుగా అవుతారు. భక్తి మార్గంలో అయినా లేదంటే ఎవరైనా ఏదో ఒక ప్రకారంగా ఏ సేవ చేసినా ఎలాంటి కర్మ చేసినా సమాజ సేవకర్తలకు కూడా కర్మ యొక్క ఫలితము, సేవ యొక్క ఫలితము ఖచ్చితంగా దొరుకుతుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నాకు ఒక మాట గుర్తుకొస్తుంది. అదేమంటే, ఈ రోజుల్లో నటించే వాళ్ళు నలుగురితో బాగానే ఉన్నారు, యథార్థంగా మాట్లాడేవారే ఒంటరిగానే ఉంటున్నారు. అందుకే అన్నారు యథార్థవాది లోక విరోధి అని. ఇంకా బాబా ఏం చెప్తున్నారంటే, మనుషులు ఎప్పుడైతే వానప్రస్థంలోకి వెళ్ళిపోవాలనుకుంటారో అప్పుడు వాళ్ళ పిల్లలందరికీ అన్నీ ఇచ్చేసి ఇంకా ఆస్తులు పాస్తులు అన్నీ వాళ్ళకన్నీ పంచేసి తర్వాత సత్సంగంలోకి వెళ్ళిపోతారు.
ముక్తి జీవన్ముక్తి ఒక్క తండ్రి మాత్రమే ఇస్తారంట ఫ్రెండ్స్. ఇంకే మనుషులు కూడా ఇవ్వడానికి సాధ్యమే లేదు. ఎందుకంటే ప్రతి ఒక్క మనిషి కూడా ముక్తి జీవన్ముక్తిని కోరుకుంటారు. అలాంటప్పుడు ఏ మనిషి మాత్రం ఇవ్వగలడు ముక్తి జీవన్ముక్తి? అందుకే ముక్తి జీవన్ముక్తి అనేది ఒక్క తండ్రి మాత్రమే ఇవ్వగలరు. అందుకే బాబా మనకు ముక్తి జీవన్ముక్తిని ఇవ్వడానికి పరంధామం నుండి వస్తారు. వాళ్ళు అక్కడే నివసిస్తారు. మనం కూడా అక్కడే నివసించే వాళ్ళం ఫ్రెండ్స్. శివబాబా నాలెడ్జ్ఫుల్ జ్ఞానసాగరులయ్యారు. యోగం అంటే తలంపు చేయడం నేర్పిస్తారు. కానీ శివబాబా నిరాకారుడు కదా, ఎలా తెలియజేస్తారు? ఎలా తెలియజేస్తారు ఫ్రెండ్స్? బ్రహ్మ బాబా ద్వారా మనకు తండ్రి తెలియజేస్తారు. బ్రహ్మ ద్వారానే మనకు యోగం ఎలా చేయడం అనేది నేర్పిస్తారు. భారతదేశము ప్రాచీన ఖండంగా ఉండింది. కానీ వాస్తవంలో భారతదేశమే పరంపరంగా అన్నిటికన్నా ఎక్కువగా ఉండింది ఫ్రెండ్స్. అంటే భారతదేశంలో అన్ని దేశాల కన్నా ఎక్కువగా సంపాదన కూడా ఉండింది. శ్రీమతం యొక్క ఆధారం మీదనే బ్రాహ్మణుల ద్వారా ఆది సనాతన దేవీ దేవత ధర్మం కూడా స్థాపన జరుగుతుంది అని శివబాబా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నాకు ఒక మాట గుర్తుకొస్తుంది. అదేమంటే, నాకున్న మంచి కాలం లోకానికి నేనేంటో తెలియజేస్తుంది. నాకొచ్చిన కష్టకాలం లోకమంటే ఏంటో నాకు తెలిసేలా చేసింది. బాగుందా ఫ్రెండ్స్? ఇంకా బాబా ఏం చెప్తున్నారంటే, తండ్రి నుండి స్వర్గం యొక్క ఆస్తిని తీసుకోవాలి. అలాంటి ఆస్తిని ఇచ్చేటువంటి తండ్రిని కూడా తలంపు చేయాలి. లౌకిక తండ్రి నుండి ధనం అనే ఆస్తి కూడా దొరుకుతుంది. దాని జత జతలో పతితులుగా అయ్యేటువంటి ఆస్తి కూడా దొరుకుతుంది మీకు అని తండ్రి చెప్తున్నారు ఫ్రెండ్స్. శివబాబా నుండి అయితే మనం పతితుల నుండి పావనంగా అవుతాము. అదే లౌకిక తండ్రి నుండి అయితే సంపదన వస్తుంది, అలాగే పతితులు కూడా అవుతాము. పతితులుగా అయితే ఈజీగా అయిపోతారు. కానీ పవిత్రంగా అవ్వడంలోనే ఎన్నో కష్టాలు వస్తాయి, ఎన్నో దెబ్బలు కూడా తింటారు. అందుకే బాబా కూడా చెప్తున్నారు, పిల్లలు నేను వస్తాను, మీ అందరినీ వాపస్ ఇంటికి పిలుచుకొని వెళ్తాను. ఫ్రెండ్స్, తండ్రికి ఏ ఏ మహిమ ఉందో వాటన్నిటినీ స్వయంలో తీసుకురావాలి. తండ్రి సమానంగా మహిమ యోగ్యులుగా అవ్వాలి. పారలౌకిక తండ్రి నుండి పవిత్రత యొక్క ఆస్తి దొరుకుతుంది. అలాంటప్పుడు ఆ పవిత్రత యొక్క ఆస్తిని తీసుకోవాలి. పవిత్రంగా అవుతేనే మనకు స్వర్గం యొక్క ఆస్తి కూడా దొరుకుతుందంట ఫ్రెండ్స్. అలాగైతే మనము పవిత్రంగా ఉండాలి కదా. పవిత్రంగా లేము అంటే స్వర్గం యొక్క ఆస్తి కూడా దొరకదు. ఫ్రెండ్స్, శ్రీమతానుసారము తనువు మనసు ధనం నుండి ఒక్క ఆది సనాతన దేవీ దేవత ధర్మాన్ని స్థాపన చేయాలంట ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, దేవీ దేవత ధర్మం స్థాపన బ్రహ్మ నుండి అవుతుందని బాబా చెప్పారు. బాబా ఇప్పుడు తనువు, మనసు, ధనం నుండి మీరు ఆది సనాతన దేవీ దేవత ధర్మాన్ని స్థాపన చేయండి అని చెప్తున్నారు. ఇది ఎలా సాధ్యం ఫ్రెండ్స్? తనువు నుండి అంటే ఈ శరీరం నుండి కదా. ఈ శరీరం నుండి అయితే బిల్డింగ్స్ కట్టొచ్చు, మనసు నుండి అయితే ఎలా కడతాము? ధనం అయితే ధనం ఇచ్చి కట్టిస్తాము. మరి ఇది ఎలా సాధ్యం ఫ్రెండ్స్? దీని గురించి ఇంకా బాగా నాకు కామెంట్ బాక్స్ లో ఎక్స్ప్లెయిన్ చేయండి ఫ్రెండ్స్. త్రికాలదర్శులు అయ్యి వ్యర్థ సంకల్పాలు లేదంటే సంస్కారాలను పరివర్తన చేసే వాళ్ళే విశ్వ కళ్యాణికారులు అయ్యారంట ఫ్రెండ్స్. మనం విశ్వ కళ్యాణకారులు కదా, బాబా మనకు టైటిల్ కూడా ఇస్తారు కదా ఫ్రెండ్స్, మీరు విశ్వ కళ్యాణికారులు. మరి అలాగవ్వాలంటే మన వ్యర్థ సంకల్పాలు, వ్యర్థ సంస్కారాలు అన్నిటినీ పరివర్తన చేసుకోవాలి కదా ఫ్రెండ్స్. ఇంకా బాబా ఏం చెప్తున్నారో తెలుసా? నష్టమోహంగా అవ్వాలి అంటే సేవార్థంగా స్నేహం ఉండాలి, అంతేకాని స్వార్థం ఉండకూడదంట ఫ్రెండ్స్. సేవలు ఎప్పుడూ కూడా స్నేహంతో, బాబా యొక్క తలంపుతో, బాబా మీద ప్రీతితో సేవ చేయాలి, అంతేకాని స్వార్థంతో చేయకూడదంట ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నాకు ఇది చెప్తుంటే ఒక మాట గుర్తుకొస్తుంది ఫ్రెండ్స్. అదేమంటే మన వల్ల ఇబ్బంది పడేవారికి మనం దూరంగా ఉండటం కూడా ఒక రకంగా వాళ్ళ సంతోషానికి మనం కారణమవుతాము. ఎందుకంటే కలిసి ఉండి ఇబ్బంది పెట్టడం కంటే దూరంగా ఉండి వాళ్ళని సంతోషం పెట్టడం చాలా మంచిది. అందుకే ఫ్రెండ్స్, మన వల్ల ఒకరు ఎప్పుడు కూడా ఇబ్బంది పడకూడదు. మన వల్ల అందరూ సంతోషంగా ఉండాలని కోరుకోవాలి. అంతేకాని ఎవరైనా ఇబ్బంది పడుతుంటే వాళ్ళ నుండి మనము దూరం అయిపోవాలి. సరే ఫ్రెండ్స్, ఈ 21 పాయింట్స్ మీకు నచ్చాయని అనుకుంటాను. మీకు నచ్చినట్టయితే నాకు కామెంట్ బాక్స్ లో ఎక్స్ప్లెయిన్ చేయండి. ఇంకా బాబా మురళిలో ఏమేం చెప్పారో నాకు కామెంట్ బాక్స్ లో ఎక్స్ప్లెయిన్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి. ఫార్వర్డ్ చేయడంతో పాటు లైక్ చేయటం, సబ్స్క్రైబ్ అవటం మర్చిపోకండి. మీ అందరికీ కూడా అన్న చింటి గారి తరపున ఓం శాంతి.